నకిలీ ఐపీఎస్ వ్యవహారంపై AP deputy CM Pawan Kalyan స్పందించారు. రక్షణ ఉన్నా లేకున్నా ప్రజల కోసమే పనిచేస్తానన్నారు. మన్యం జిల్లా టూర్లో నకిలీ అధికారి తిరిగారనే విషయాన్ని అధికారులు తన దృష్టికి తీసుకొచ్చారని చెప్పారు. ఈ విషయాన్ని హోంశాఖ చూసుకుంటుందన్నారు.
నిజంగా చెప్పాలంటే నా భద్రత అంటే నాకు ఆశ్చర్యం వేసింది. ఈరోజు పొద్దున్న నేను ఈ పర్యటనకు వస్తా ఉంటే నా దృష్టికి తీసుకొచ్చారు. ఒక ఐపీఎస్ అధికారి ముసుగులో ఒక వ్యక్తి తిరిగాడు, వచ్చాడు, మొత్తం ఫోటోలు తీసుకున్నాడంటే నేను అడిగాను, అసలు ఎవరన్నా ఒక ఐపీఎస్ స్థాయి అధికారి వస్తే ఎవరన్నా అడుగుతాం కదా, how come it police has overlooked it, ఎందుకు దీన్ని చూడలేకపోయారు అనేది మా పోలీసు అధికారులతో మాట్లాడుతా ఉన్నాను. ఇది కేవలం నాకు పనిచేయడం తెలుసు, రాష్ట్ర పోలీస్ శాఖ బాధ్యత ఇది, ఇంటెలిజెన్స్ శాఖ బాధ్యత, హోంశాఖ బాధ్యత, అలాగే డీజీపీ గారి బాధ్యత ఇది. అధికారం ఉన్నా లేకపోయినా పనిచేస్తాం, ఈరోజు అధికారం ఉన్నా పని చేస్తాం, రక్షణ ఉన్నా పని చేస్తాం, రక్షణ లేకపోయినా పని చేస్తాం. అంటే అది నాకు, అంటే నేను వైకాపా విధానాలను వివరిస్తాం, కానీ ఒక మాట మాట్లాడబోయే ముందు దానికి సరైన ఆధారం లేకుండా మాట్లాడకూడదని దాని గురించి మాట్లాడతాను.
నకిలీ ఐపీఎస్ వ్యవహారంపై AP deputy CM Pawan Kalyan స్పందించారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ హరిబాబు జనతారు. హరిబాబు, ఈ నకిలీ ఐపీఎస్ వ్యవహారం ఎంత చర్చనీయాంశంగా మారిందో తెలుస్తుందే. ఇంకా ఏం చెప్పారు పవన్ కళ్యాణ్?
ఏదైతే మన్యం జిల్లాలో పవన్ కళ్యాణ్ పర్యటనలో ఒక నకిలీ ఐపీఎస్ అధికారి హల్చల్ చేశారంటూ పోలీసులు ఈ రోజు ఈ విషయం బయట పెట్టారు. ఈ అంశం తాను విజయవాడ నుంచి బయలుదేరి కడపకు వస్తున్న నేపథ్యంలోనే తనకు అది కార్యాలయం నుంచి సమాచారం ఇచ్చారని చెప్పారు పవన్ కళ్యాణ్ చెప్పారు. తన భద్రతకు సంబంధించి కూడా తనకు ప్రజల ఆశీస్సులు మెండుగా ఉన్నాయి కాబట్టి ప్రజల ఆశీస్సులే తనకు శ్రీరామ్ రక్షగా ఉంటాయని ఒక ధీమా అయితే పవన్ కళ్యాణ్ వ్యక్తం ఆయన మాటల ద్వారా కొంత హావభావాల ద్వారా కొంత వ్యక్తపరిచిన పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా పోలీసులు ఎవరైనా సరే why category అధికారులు కానీ, భద్రతాధికారులు కానీ, లేదంటే స్థానిక పోలీసులు కానీ ఎవరన్నా ఒక అధికారి ఒక డిప్యూటీ సీఎం లేదా మంత్రిని కలవాలంటే ముందుగా వివరాలను సేకరిస్తారు. అలాంటి వివరాలు ఎందుకు అక్కడ ఉన్నటువంటి విధులు నిర్వహిస్తున్న పోలీసులు, అది ఎస్ఐలు కానీ, సిఐలు కానీ, డిఎస్పీలు కానీ ఎందుకు ఆ అధికారి వివరాలను సేకరించి క్రాస్ చెక్ చేసుకోకుండా అతన్ని తన పర్యటనలు అనుమతించారా అనేది అర్థం కాని పరిస్థితిగా ఉందని చెప్పని కూడా కొంత అయోమయం కూడుకుందని చెప్పని కూడా తాను కూడా దిగ్భ్రాంతికి గురయ్యారని కూడా పవన్ కళ్యాణ్ చెప్పారు. తనకు భద్రతకు సంబంధించి హోంశాఖ అలాగే పోలీసులు, డీజీపీ గారి పూర్తి బాధ్యతగా ఉంటుందని తాను ఈ అంశంలో తాను వాళ్ళకే పూర్తిగా వాళ్ళకే వదిలేస్తున్నట్టు కూడా పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. అయితే ఈ అంశానికి సంబంధించి ప్రజల్లో ఇప్పటికే YCP కి సంబంధించినట్టు కొంతమంది అధికారుల ప్రమేయంతో ఈ నకిలీ పోలీసు మీతోటి పర్యటనలో హల్చల్ చేశాడన్న వాదన అయితే బలంగా వినిపిస్తోంది సార్. ప్రజలు ఆ రకంగా అభిప్రాయపడుతున్నారని చెప్పని ప్రశ్నించిన నేపథ్యంలో ఆయన తన వద్ద ఆధారాలు ఏమీ లేవని, ఎవరి పాత్రకు సంబంధించి ఇప్పటికీ వివరాలు ఏమీ రాలేదని, విచారణ జిల్లా ఇటువంటి అంశం ఏదన్నా బయటకు వస్తే అప్పుడు తాను తప్పకుండా స్పందిస్తానని చెప్పని కూడా పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. అయితే ఇప్పటికే పవన్ కళ్యాణ్ భద్రతకు సంబంధించి Prime9 వరుసగా కథనాలను ప్రసారం చేస్తూ వస్తుంది. గత ఇటీవల కాలంలో డిప్యూటీ సీఎం ఫేషిక్ కూడా ఫోన్ చేసి ఆయన్ని చంపుతామంటూ బెదిరించిన పరిస్థితి అయితే కనిపించింది. దీని ఇంత జరుగుతున్నా కూడా రాష్ట్ర పోలీసులు కానీ, హోంశాఖ కానీ, డీజీపీ కానీ ఈ ఎందుకు భద్రతా అంశాలకు సంబంధించి కొంత నిర్లక్ష్యంగా ఉన్నారు, ఏ ఏ కారణాలతోటి నిర్లక్ష్యం వహిస్తున్నారు అన్నది మాత్రం తెలియరాలేదని పరిస్థితి అయితే నెలకొంది. ఎక్కడైనా సరే పవన్ కళ్యాణ్ భద్రతకు సంబంధించి కానీ ఆయన పర్యటనకు సంబంధించి ఎక్కడన్నా పోలీసు ప్రజలు కానీ, పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, లేదంటే మీడియా కానీ లోపలికి వెళ్ళాలంటే ఏదో ఆంక్షలు పెడుతున్నటువంటి పోలీసులు ఎందుకు పవన్ కళ్యాణ్ భద్రతకు సంబంధించినటువంటి కీలక అంశాలను వదిలివేస్తున్నారని చెప్పని కూడా వాదన అయితే బలంగా ప్రజల్లో వస్తుంది. తాజాగా కడప జిల్లా పర్యటనలో కూడా పార్టీ నాయకుల్ని కూడా పూర్తిగా ఎక్కడికక్కడ నిలువరించే ప్రయత్నం చేశారు. ఆ పవన్ కళ్యాణ్ ని కలవనీయకుండా చేసే పని అయితే జరిగిందని పోలీసులు చేశారని చెప్పని కూడా ఆ పార్టీ నాయకులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Satish.
Right, thank you Haribabu.